హాయ్, అందరికీ నమస్తే. నేను మీ శీలం వెంకటేశ్వర్లు. ఈరోజు అమరావతి గురించి కొన్ని విషయాలు మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను. ఇటీవల నేను అమరావతి ప్రాంతంలో పర్యటించడం జరిగింది. అయితే అమరావతిలో దాదాపుగా చాలా చోట్ల పనులు మొదలయ్యాయి. రోడ్లు పనులు జరుగుతున్నాయి. అలాగే కొండవీటి వాగు, పాలవాగు, ఈ కాలువల పనులు జరుగుతున్నాయి. అలాగే అనేక కంపెనీలకు సంబంధించిన కొన్ని కొన్ని వర్క్ కూడా జరుగుతున్నాయి. పాతవి ఆగిపోయిన వాటికి కూడా వేగంగా 90%, 80% అయిన పనులు కొన్ని ఆగిపోయినాయి కాబట్టి కొన్ని కొన్ని బిల్డింగులు, ఈ సెక్రటేరియట్ ఉద్యోగుల వసూలు అయితేనేమి, కొన్ని బిల్డింగ్లు, చాలా బిల్డింగ్లు గతంలో కట్టి ఉన్నాయి కదా, అవి మొత్తం కూడా చాలా వేగంగా పనులు జరుగుతున్నాయి. అయితే ఈ సందర్భంలో నేను అక్కడ గమనించిన దాని వరకు చంద్రబాబు గారు ఇప్పుడు 2028 అంటే 3 సంవత్సరాల్లో పూర్తి చేస్తూ ఉంటున్నారు కదా. ముఖ్యంగా అక్కడ ఐకానిక్ టవర్ బిల్డింగు, 5 టవర్లు, అసెంబ్లీ, హైకోర్టు, వీటి పనులు కూడా నేను దగ్గరగా ఉండి వెళ్ళి రావడం జరిగింది. కానీ వాటర్ మొత్తం ఫ్రూట్ అయిపోయింది. తర్వాత కింద పేరుకుపోయిన మట్టిని కూడా తీసేస్తున్నారు. రేపు 2వ తారీఖు ప్రధానమంత్రి గారు చేత ఓపెనింగ్ మళ్ళీ అంటే రీఓపెనింగ్ చేస్తామంటున్నారు కాబట్టి ఆ రోజు నుంచి అక్కడ అసలు పనులు మొదలవుతాయి. ఇప్పటిదాకా అక్కడ వాటర్ మొత్తం తీసేయటం, కింద కూడా పూర్తిగా దాదాపు ఒక మీటర్న్నర, 2 మీటర్ల మందం పేరుకుపోయింది మట్టి, అదంతా తీసేస్తున్నారు. దాదాపు అయిపోవచ్చింది, రేపుతో ఇవాళ రేపట్లో అయిపోద్ది అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ ఐకానిక్ బిల్డింగులు ఏవైతే ఉన్నాయో వీటిని 2 సంవత్సరాల్లో పూర్తి చేసేట్టుగా మొన్న నారాయణ గారు, రెవెన్యూ మంత్రి, అదే అమరావతి చూస్తుంది ఆయనే కాబట్టి మంత్రి గారు నారాయణ గారు, పొందూరు నారాయణ గారు చెప్పారు. అవి అలాగే అయినా అయి ఉండొచ్చు, అవుతాయి కూడా. నాకు తెలిసి 2 సంవత్సరాలు, సంవత్సరాలు అన్నాడు, 2 సంవత్సరాలు అవుతాయి. ఇంకొకటి ఏంటంటే సిఆర్డిఏ బిల్డింగ్ అది శరవేగంగా పూర్తయింది. టోటల్గా లోపల ఎన్ఆర్లో అన్ని టవర్లు బిగించుకుంటున్నారు, గ్లాసులు బిగిస్తున్నారు. బహుశా రేపు ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు వెళ్ళి అది కూడా ఓపెనింగ్ చేస్తారు. అదొకటి అయింది. అమరావతిలో అప్పట్లో చూపించిన గ్రాఫిక్ అని అనుకుంటున్నాం కదా మనం, ఆ గ్రాఫిక్ కంటే కూడా అద్భుతమైన అమరావతి తయారవుతుందని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ పాలవాగు, ఈ వాగు, కొండవీటి వాగులు 16 కిలోమీటర్లన్నర పాలవాగు ఉంది, కొండవీటి వాగు 24 కిలోమీటర్ల ఉంది. ఇది రెండు వైపుల నుంచి వచ్చి విజయవాడకు దగ్గరలో ఉండవల్లి ఆ ప్రాంతంలో కలిసి అక్కడ ఒక బ్రిడ్జి కడుతున్నారు కదా, బ్రిడ్జి అంటే ఎత్తిపోతలు కదా, అక్కడ ఈ రెండు కలిసి అక్కడి నుంచి కృష్ణానదిలో కలిసిపోతాయి. కానీ అమరావతి సెంటర్లో రెండు వైపుల నుంచి వాగులు వచ్చే ప్రదేశాన్ని ఒకటి ఈ పాలవాగు అయితే అసెంబ్లీ ఐకానిక్ బిల్డింగ్ మధ్యలోంచి వెళుతుంది. ఈ వైపు 4 టవర్లు, 5 టవర్లు, ఒకటి 4 టవర్లు ఏమన్నా 39 ఫ్లోర్లు, ఒకటి మాత్రం 50 ఫ్లోర్లు దాకా కడుతున్నారు. అవి కట్టిన తర్వాత ఈ బిల్డింగులు రెండు, కోర్టు, హైకోర్టు, ఈ అసెంబ్లీ చాలా హైట్గా టవర్ చూపించారు కదా మన గతంలో, వాటి మధ్యలో నుంచి అసెంబ్లీకి అయితే సెంటర్లో అడుగు నుంచి పోయిద్దని అంటున్నారు. అది నేను అక్కడ ఒక ఇంజనీర్ ఉంటే అడిగితే, అయితే అది ఊహించుకుంటేనే మధ్యలోంచి అందులో మళ్ళీ బోటు ప్రయాణాలు ఇటువంటి సౌకర్యాలు కూడా కలిపి పెడతారంటున్నారు. దాన్ని శరవేగంగా బాగా పనులు పూర్తవుతున్నాయి కాబట్టి ఇవన్నీ బాగా చూస్తే మనం దాదాపు ఈ 3-4 ఏళ్ళలో చూస్తాం అనుకుంటున్నాం. చూస్తే మాత్రం అది అమరావతి పూర్తి చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక వ్యూ చూస్తానికి కూడా బాగుంటుంది. మధ్యలో రెండు ఎప్పుడు అమరావతి కూలింగ్, చల్ల కూలింగ్ ప్రదేశం. ఇటుపక్క కృష్ణానది, అమరావతి మధ్యలోనే రెండు వాగులు, పెద్ద కాలువలు, 25 మీటర్ల వెడల్పు, 9 మీటర్ల లోతులో ఆ కాలువలు వస్తాయి. దానిలో కొన్ని గ్రామాల మధ్యలో నుంచి, అమరావతి మధ్యలో నుంచి వస్తాయి. ఆ పక్క నుంచి మధ్యలో నుంచి ఒకటి, ఈ పక్క నుంచి మధ్యలో నుంచి ఒకటి వచ్చి చివరిగా ఉండవల్లి దాటితే ఇక కృష్ణానది బ్యారేజ్ కదా, దానికి ఒక కొంత యువతల పక్కనే ఉండవల్లిలోనే ఒక ఎత్తిపోతల లాంటిది ఒక బ్రిడ్జి కట్టి ఈ రెండు వాగుల్లో అందులోకి వెళ్ళిన తర్వాత ఆ వాటర్ కృష్ణానదిలో కలిసి వెళ్ళిపోతుంది అన్నమాట. చాలా అద్భుతమైన రూపకల్పన అది. చంద్రబాబు గారికి హ్యాట్సాప్ చెప్పాలి. అదే కాకుండా ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు, అది దాదాపుగా అసలు ఇప్పుడు ఉన్నదేమో మధ్యలో ఒక రోడ్డు వేశారు ఆ మధ్య ఇంతకుముందే, అది ఉంది కాబట్టి ఇది తీసేస్తారేమో అనుకున్నాం కానీ కాదు, అది కూడా ఇప్పుడు ప్రపోజల్లో ఉంది. దానికి కొంత భూ సమీకరణ గతంలో చేసింది, ఇంకా కొంత చేయాల్సింది. దానికి ఒక 2000 ఎకరాలు కావాలంటున్నారు. దానికోసమే కొంత భూ సమీకరణ చేయాలని నేను నా నారాయణ గారు కూడా ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకి, ఔటర్ రింగ్ రోడ్డుకి, మళ్ళీ ఎయిర్పోర్టు అంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా అమరావతిలో ఉండాలని, అంటే కంపెనీలు ఇక్కడ ఉంటాయి కాబట్టి విజయవాడ ఎయిర్పోర్ట్ అలాగే ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఉంది కదా, అట్లాగే ఇక్కడ కూడా రెండో ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాలనేది, డైరెక్ట్గా ఏ దేశాల నుంచి వచ్చినా ఇక్కడ దిగిపోతే డైరెక్ట్గా ఇక వాళ్ళు అమరావతిలో వచ్చేట్టుగా ప్లాన్ చేస్తున్నారు. కాకపోతే 44 లక్షల మళ్ళీ ఎకరాలు మళ్ళీ తీసుకోబోతున్నారు అనేది మాత్రం అది పూర్తిగా అధికారికంగా మనకు ఇంకా ఏం రాలేదు. కానీ దాని మీద కొన్ని వివాదాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఉన్న 33,000 ఎకరాలు ఉంది, మళ్ళీ గవర్నమెంట్ ల్యాండ్ ఒక 20,000, మొత్తం 50,000 ఎకరాల దాకా ఉంది కాబట్టి సరిపోద్ది కదా, అది ఎందుకు అన్నట్టుగా కొంతమంది అంటున్నారు. కొంతమంది ఏమో మరి ఫ్యూచర్ ప్లాన్ కాబట్టి 20 ఏళ్ళ తర్వాత అప్పుడప్పుడు కావాలంటే మళ్ళీ భూములు దొరకవు కదా, పైగా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకుంటేనే అది 5-6 ఏళ్ళు పట్టిద్ది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అంటే అది పూర్తి చేసరికి 5-6 ఏళ్ళు పట్టిద్ది కాబట్టి దానికి ఒక ప్లాన్ చేసుకోవడం మంచిదే అని కాస్త కూస్త ముందు చూపు ఉన్నవాళ్ళు చంద్రబాబు గారి ఆలోచనలు అందరికీ అందవు. అందుకే ఆయన ప్రతిసారి ఓడిపోవడానికి కూడా కారణం ప్రజలకు అర్థం కాకనే, ఆయన విజన్ అర్థం కాక అప్పుడు 2004లో ఓడించారు, 2009లో అంటే ఇక చిరంజీవి పార్టీ పెట్టి ఇది అదంతా కాంగ్రెస్ చేసిన కుట్రలో భాగం ఇదంతా. సోనియా గాంధీ, అప్పుడు ఆయన అహ్మద్ పటేల్, రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఆయన చేత పార్టీ పెట్టించి ఈ యొక్క వ్యతిరేక ఓటును అటు చీల్చుకుంటే మనం గెలవచ్చని ఆయన పాస్ మార్కులతో 150 సీట్లతో గెలిచిండు చంద్రబాబు, మన రాజశేఖర రెడ్డి గారు రెండోసారి. అది రెండుసార్లు జరిగింది. మూడోసారి మళ్ళీ నిన్న 2014 నుంచి 19 వరకు మనం చూసాం కదా, అన్నీ చేస్తాడు. వీటికి ఆలోచనలు కొంచెం భారీ ఎత్తున ఆలోచన ఉండేసరికి అంత దూరం జనాలు ఆలోచించలేక ఈయన అవన్నీ చెబుతుంటే ఇప్పుడు ముందు మనకి ఏదో ఈ పప్పు బెల్లాల కోసం ఆశపడి మనం గెలిపించారు జగన్ని. కొంచెం ఇబ్బందులు పడ్డాం, రాష్ట్రం ఇబ్బంది పడింది, ఆర్థికంగా ఇబ్బంది పడింది, మరి కొన్నాళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. పోలవరం ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ, అమరావతితో పాటు పోలవరం ఉంది కదా, పోలవరం కూడా అధికారంలోకి రాగానే పోలవరం గురించి దృష్టి పెట్టడం, దాని పనులు ప్రారంభించడం. ఇప్పటికీ దాదాపు ఆ డయాఫ్రమ్ వాళ్ళు నాకు తెలిసి ఒక 35 నుంచి 40% పనులు ఇప్పుడు అయినాయి. ఈ 2-3 నెలలు ఎండాకాలం పూర్తి అయ్యే లోపే 2-3 నెలల్లో డయాఫ్రమ్ వాళ్ళు పూర్తి అయిపోతుంది ఈ సీజన్లోనే. ఆ తర్వాత ఇక పనులకు అడ్డంకి ఉండదు కాబట్టి చంద్రబాబు గారు ప్రభుత్వం చెబుతున్నట్టుగా 2027 చివరి నాటికి పూర్తి చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వ హయాంలో పోలవరము ఇటు